మున్సిపాలిటీల అభివృద్ధుల కోసమే సిపిఐ పార్టీతో పొత్తు కుదుర్చుకున్నామని మాజీ ఎమ్మెల్యే బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు బాలసుమన్ స్పష్టం చేశారు. మంచిర్యాల జిల్లా రామకృష్ణాపూర్ పట్టణంలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ఆయన సిపిఐ నాయకులతో కలిసి మీడియా సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మున్సిపల్ ఎన్నికల భాగస్వామ్య ఏక ఒప్పందంలో భాగంగానే బీఆర్ఎస్ సిపిఐ పార్టీ క్యాతన్పల్లి మున్సిపాలిటీలో కలిసి పోటీ చేస్తుందని అన్నారు. కేతన్పల్లి మున్సిపాలిటీలో సిపిఐ పార్టీ ఎనిమిది నుంచి పది సీట్లలో పోటీ చేసేందుకు అంగీకారం కుదిరిందని అన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలపై కలిసి పోరాటం చేస్తామని అన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో చేసిన అభివృద్ధి పనులను కాంగ్రెస్ ప్రభుత్వం నిలిపివేయడంతో కేతనపల్లి మున్సిపాలిటీలో అభివృద్ధి జరగడం లేదని ఆరోపించారు. అనంతరం ఏఐటీయూసీ కార్మిక సంఘం రాష్ట్ర అధ్యక్షుడు వాసిరెడ్డి సీతారామయ్య మాట్లాడుతూ సిపిఐ పార్టీ బలంగా ఉందని, కార్మిక క్షేత్రంలో అభివృద్ధి జరగాలంటే అది ఏఐటీయూసీతో సాధ్యమని అన్నారు. సింగరేణి సంస్థలో కాంగ్రెస్ రాజకీయ నాయకుల జోక్యం పెరగడంతో కార్మికులు అనేక ఇబ్బందులు పడుతున్నారని ఆరోపించారు. క్యాతంపల్లి మున్సిపాలిటీలో బీఆర్ఎస్ సిపిఐ పార్టీని ప్రజలు గెలిపించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీకి చెందిన నాయకులు, సిపిఐ పార్టీకి చెందిన నాయకులు తదితరులు పాల్గొన్నారు.
గారు ఇబ్బంది ఏం పడకు.
మళ్ళీ మీ వాళ్ళు మా వాళ్ళు ఏంది? ఫోన్లు సైలెంట్ పెట్టారు అందరు. ఉండు, నువ్వు కూర్చో, ఇక్కడ పైన పెట్టు, కింద పెట్టు.
ఏమైంది?
మన వాళ్ళందరూ ఫోన్లు సైలెంట్లో పెట్టారు కొంచెం సేపు. లక్ష్మణ్ గారు మిట్టపల్లి శ్రీనివాస్ సెక్రటరీ, రామణ లక్ష్మణ్ జిల్లా సెక్రటరీ.
అంతే, మిట్టపల్లి బోర్డు మెంబర్ ప్రస్తుతం ఏజ్ బోర్డు మెంబర్.
ప్రస్తుతం అన్న గిట్టనేసుకో కుర్చీ.
దాన్ని కూడా క్లోజ్ చేసారు. ఇప్పుడు రామకృష్ణపూర్ డెవలప్ చేయాలంటున్నారు. అసలు మైండ్ ఏంటిది? మేము పిచ్చోళ్ళమా, ప్రజలు పిచ్చోళ్ళ? అసలు ఏంటిది మాకు?
బొగ్గు లేని కాడ ప్రధానమంత్రి వచ్చి కూడా బొగ్గు తీయలేడు. బొగ్గు.
రామకృష్ణాపూర్లోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో నిర్వహిస్తున్నటువంటి ఈ మీడియా సమావేశానికి సిపిఐ పార్టీకి అదేవిధంగా ఏఐటీసీ ఆర్గనైజేషన్కు కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నా. పెద్దలు ఏఐటీసీ రాష్ట్ర అధ్యక్షులు, వేజ్ బోర్డు మెంబర్ సీతారామయ్య గారికి ప్రత్యేకంగా నేను కృతజ్ఞతలు అదేవిధంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా కలవేని శంకర్ గారు సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు, హృదయపూర్వకంగా నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నా. వారు ఒక రెండు గంటల పాటు ఉదయం చాలా విషయాలు చర్చించినాం. కేవలం మున్సిపల్ ఎన్నికలనే కాదు, భవిష్యత్తులో కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ విధానాల మీద కూడా సింగరేణి పరిరక్షణ కోసం, సింగరేణిలో కార్మికుల ప్రయోజనాల కోసం భవిష్యత్తులో కూడా అవసరమైన సందర్భాల్లో కలిసి పనిచేయాలని చెప్పి నేను కూడా వారిని కోరినాను. రామకృష్ణాపూర్ అంటేనే ఒకప్పుడు కమ్యూనిస్టుల కంచుకోట. సో ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో క్యాతన్పల్లి మున్సిపాలిటీలో గడిచిన రెండు సంవత్సరాలుగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అభివృద్ధి జరగడం లేదు, పనులు కావడం లేదు. ముఖ్యంగా సింగరేణిలో కూడా కార్మికులకు చాలా నష్టం జరుగుతుంది. ఇక్కడ చాలా సింగరేణిలో రకరకాల స్కాములు బయటపడుతున్నటువంటి తరుణంలో స్కాములే తప్ప స్కీములకు అవకాశం లేనటువంటి ప్రాంతంగా సింగరేణి మన ప్రాంతం తయారైపోయినటువంటి తరుణంలో వచ్చే మున్సిపల్ ఎన్నికల్లో భావసారూప్యత కలిగినటువంటి లౌకిక వాద శక్తులుగా పనిచేస్తున్నటువంటి ఒకే ఆలోచన విధానంతో ప్రజల కోసం కానీ సింగరేణి కార్మికుల కోసం కానీ ముందుకు పోతున్నటువంటి మనం కలిసి పనిచేద్దామని చెప్పి మేము అనుకోవడం జరిగింది. మున్సిపల్ ఎన్నికల్లో ఇరవై రెండు వార్డులు ఉన్నాయి మనకు క్యాతన్పల్లి మున్సిపాలిటీలో. కొన్ని వార్డులు మీరు పోటీ చేయండి, కొన్ని వార్డులు మేము పోటీ చేస్తామని చెప్పి అన్నాం. అంటే వాళ్ళు మరి మీరు ఎన్ని ఇస్తారు, ఏమిస్తారు, ఎట్లా అని చెప్పి వాళ్ళు అన్నారు. మీరు ఎన్నంటే అన్ని ఇస్తామని చెప్పి నేను చెప్పిన. మీరు మేము కలిసి ప్రజల కోసం పనిచేద్దాం, ఈ ప్రాంత అభివృద్ధి కోసం పనిచేద్దాం, సీట్లు నెంబర్లు అసలు విషయమే కాదని చెప్పి వారికి చెప్పడం జరిగింది. మా దగ్గర కూడా అభ్యర్థులు ఎవరెవరు ఉన్నారు, ఏంది ఏం కథ అనేది ఒకసారి మాట్లాడుకుని, మీ దగ్గర కూడా ఎవరెవరు ఎట్లెట్లున్నారు, ఏ ఏ వార్డులలో ఎవరెవరికి ఎట్లుంది అనేటటువంటి విషయాలన్నీ కూడా అనుకొని ఒక పది వార్డుల వరకు, ఎనిమిదో పదో వార్డుల వరకు ఒకటి ఎక్కువనో తక్కువనో అడ్జస్ట్ చేసుకుందాం, పెద్ద ఇబ్బంది ఏమి లేదు. రెండు మూడు వార్డులు తగ్గినా మీకు ఒక రెండు మూడు వార్డులు పెరిగినా మేము పెద్దగా బాధపడం, కలిసి పనిచేద్దాం ప్రజల కోసం, ఈ ప్రాంతం కోసం అని చెప్పి వారికి చెప్పడం జరిగింది. సో వారు కూడా అదే విషయాన్ని కూడా చెప్పినారు, సంతోషాన్ని వ్యక్తం చేసినారు. మున్సిపాలిటీ ప్రజానీకానికి కూడా సింగరేణి కార్మికులకు అందరికీ నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే, గతంలో కేసీఆర్ గారి నాయకత్వంలో చాలా అభివృద్ధి పనులు ఈ ప్రాంతంలో జరిగినాయి. రెండేళ్లుగా ఇక్కడ చాలా పనులు ఆగిపోయినాయి. ముఖ్యంగా ఒకటే ఉదాహరణ, జీవో డెబ్బై ఆరు కింద గతంలో సింగరేణి ఖాళీ స్థలాల్లో ఇల్లు కట్టుకున్నటువంటి పేదలకు ఇక్కడ పట్టాలు ఇచ్చినాం. సుమారు మూడు వేల మూడు వందల అరవై ఐదు మంది ఆ కుటుంబాలకు పట్టాలు ఇచ్చినాం. కానీ వాళ్ళ రెండు సంవత్సరాల్లో ఒక్క పట్టా కూడా ఇవ్వలే. దాదాపు ఏడు కోట్ల ముప్పై ఐదు లక్షలతో ఇక్కడ integrated veg and non veg market మొదలుపెట్టినాం, ఆ పనులు ఆగిపోయినాయి. జ్యోతినగర్లో అంబేద్కర్ ఎకో పార్క్ పనులు మొదలుపెట్టినాం, ఆ పనులు ఆగిపోయినాయి. రెండు వందల ఎనభై ఆరు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టినాం, కొందరికే ఇచ్చిర్రు, వాళ్ళు అనుకున్న వాళ్ళకి తప్ప మిగతా వాళ్ళకి ఇల్లు ఇయ్యలే. ఇట్లా క్యాతన్పల్లి మున్సిపాలిటీ పరిధిలో చాలా నిధులు కూడా తీసుకొచ్చి బ్రహ్మాండంగా పనిచేసినాం. సింగరేణి కార్మిక లోకానికి మీకు తెలుసు, లాభాల్లో వాటా ఇవ్వడం కానీ, అదేవిధంగా పోయినటువంటి కారుణ్య నియామకాలని తిరిగి తీసుకొచ్చి పదహారున్నర వేల మందికి ఈ ప్రాంతంలో సింగరేణి కోల్ బెల్ట్ ఏరియాలో పిల్లలకు ఉద్యోగాలు ఇప్పించడం కానీ, పెండింగ్ డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ సమస్య మూడు వేల ఆరు వందలు ఉంటే దాన్ని ఒకటే స్ట్రోక్లో శాశ్వతంగా పరిష్కారం చేయడం కానీ, కార్మికుల తల్లిదండ్రులకు కార్పొరేట్ స్థాయి రెఫరల్స్ గతంలో స్టార్ హాస్పిటల్లో, యశోద హాస్పిటల్ ఉండేది, ఇవాళ అది బంద్ చేసిండ్రు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత. సంక్షేమ కార్యక్రమాల రూపంలో కూడా అనేక పనులు మేము చేసినాం. కానీ ఇవాళ వీళ్ళు అధికారంలోకి వచ్చి మహిళలకు ఇస్తామన్న రెండు వేల ఐదు వందలు లేవు, పెద్ద మనుషులకు ఇస్తామన్న పెన్షన్ నాలుగు వేలు లేవు, సింగరేణి కార్మికుల లాభాల్లో వాటాలో కూడా కోత. సింగరేణితో ముఖ్యమంత్రి ఫుట్బాల్ ఆడుకుంటున్నాడు, సింగరేణి పైసలు పది కోట్లు తీసుకొని పోయి మెస్సీతో ఫుట్బాల్ ఆడుకుంటున్నాడు. అంటే వీళ్ళ సోకులకు ఇవాళ సింగరేణి సొమ్ము దాసోహం అయిపోయినటువంటి దుర్మార్గ పరిస్థితి. బొగ్గు స్కాము సింగరేణిలో, నైని కోల్ బ్లాక్ టెండర్లలో అవకతవకలు, ముఖ్యమంత్రి బామ్మర్దే సృజన్ రెడ్డి రింగ్ మాస్టర్గా స్వయంగా ఆయననే ఇక్కడ దగ్గరలో ఉండి అన్ని రకాలుగా సింగరేణిలో చేస్తున్నటువంటి దుర్మార్గాలు మా హరీష్ గారు, కేటీఆర్ గారు, మా నాయకులన్నీ కూడా బయట పెట్టడం జరిగింది. స్కాములు సింగరేణిలో జరుగుతూ సింగరేణిలో కొనసాగుతున్నటువంటి తరుణంలో సింగరేణి పరిరక్షణ కూడా ఒక ధ్యేయంగా బీఆర్ఎస్ పార్టీ డెఫినెట్గా మేము కానీ మా బొగ్గు గని కార్మిక సంఘం కానీ ముందుకు సాగుతాం. ఏ ప్రభుత్వం ఉన్నా పాలకవర్గం ఎవరైనా కూడా మరి ప్రధాన ప్రతిపక్షంగా ఉన్న మేము ప్రజల పక్షాన్ని ఎప్పుడు పోరాటాల్లో ముందు వరుసలో ఉండేటటువంటి భారత కమ్యూనిస్ట్ పార్టీ, భారత రాష్ట్ర సమితిగా మేము కలిసి పనిచేయాలని నిర్ణయం తీసుకున్నాం. ఏదున్నా థర్డ్ నాడు వారెన్ని సీట్లలో పోటీ చేస్తారు, మేమెన్ని సీట్లలో పోటీ చేస్తామనేటటువంటి స్పష్టత వస్తుంది. ప్రధాన ప్రతిపక్షంగా ఇవాళ ప్రజల కోసం రెండేళ్లుగా పోరాటాలు చేస్తున్నటువంటి మేము కానీ ఖచ్చితంగా కలిసి కట్టుగా మళ్ళీ క్యాతన్పల్లి మున్సిపాలిటీ సర్వతోముఖాభివృద్ధికై ఈ క్యాతన్పల్లి మున్సిపాలిటీ పైన ప్రజల ఆశీర్వాదంతో జాయింట్గా మా రెండు జెండాలు ఎగరేస్తామనేటటువంటి నమ్మకం నాకుంది. సో ప్రజల ఆశీర్వాదం కూడా ఆ రకంగా మాకు ఉంటుందని చెప్పి నేను భావిస్తున్నా. జాయింట్గా ప్రచారం ఉంటుంది. గులాబీ కండువాలే కాకుండా మేము ఎర్ర కండువాలు వేసుకుంటాం, వాళ్ళు గులాబీ కండువాలు వేసుకొని ఇరవై రెండు వార్డులలో జాయింట్గా ప్రచారం చేస్తాం.
పెద్దలు సుమన్ గారు చెప్పినట్టుగా ఒకనాడు కమ్యూనిస్ట్ పార్టీ ఇక్కడ మూడు సార్లు మండల ప్రెసిడెంట్గా కానీ, మూడు సార్లు సర్పంచ్గా కానీ, ఇతర పోస్టులు కానీ చేశాం. అలాంటి పార్టీకి గౌరవప్రదమైనటువంటి సీట్లు తీసుకొని మేము కాంగ్రెస్ పార్టీతో మాట్లాడినప్పుడు కూడా చైర్మన్ కాంగ్రెస్ పార్టీ గురించి ఇస్తామని మాకు అభ్యంతరం లేదన్నాం. ఇవాళ టీఆర్ఎస్ పార్టీతో కూడా చైర్మన్ వారే అవుతారని కూడా చెప్పాం. కానీ గౌరవప్రదమైన సీట్లు కావాలని చెప్పేసి మేము అడిగాం. మా పార్టీ గతంలో ఉన్నటువంటి దానికి ఆ పద్ధతిలో ఇవ్వాలని చెప్పేసి అడిగాం. సరే, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకత్వం ఎట్లున్నా కింద వాళ్ళు మాత్రం ఇవి ఇప్పుడు సిపిఐ ఏం లేదు, ఇక్కడ ఏదో ఉంటే మూడు నాలుగు సీట్లకు పరిమితం అవుతారు అన్న పద్ధతిలో మాట్లాడారు. మాకు అది మంచిగా అనిపించలేదు. మేము ఇక్కడ కూడా పది సీట్లు అడిగాం. వారు బ్రాడ్గా చెప్పింది ఏంటంటే, సరే ఒకటి రెండు సీట్లు అటు ఇటు అయినా పర్లేదు, మా ఇచ్చుకుందాం, అది ఎవరు ఎక్కడ అనేది కూడా రేపు మనం కూర్చొని డిసైడ్ చేసుకుందాం అన్నారు. చాలా సంతోషం అనిపించింది. ఈ స్థానిక ఎన్నికల్లో మా కమ్యూనిస్ట్ పార్టీని ఇక్కడ కాపాడుకోవటానికి మేము టీఆర్ఎస్ పార్టీతోటి కలిసి పనిచేయాలని చెప్పేసి మా పార్టీగా నిర్ణయించుకున్నాం. సింగరేణిలో కార్మిక సంఘాలు ఆనాడు టీబీజీ కేసుని కార్మికులు గెలిపించారు. టీబీజీ కేసు ద్వారా జరగాలి, ఏదన్నా పొలిటికల్ ఇంటర్ఫీరెన్స్ ఉండకూడదని చెప్పాము. ఇవాళ ఇంకా అది పెరిగింది, ఇంకా చాలా ఇదైపోయి అసలు సింగరేణి ఉనికి ప్రమాదం ఏర్పడే పరిస్థితి వచ్చింది. మేము ఇవాళ చెప్పటం కాదు, ఈ ఎన్నికలని చెప్పటం కాదు, సింగరేణి ఉనికే ప్రమాదం ఏర్పడుతుంది, సింగరేణిని కాపాడుకోవాలి అని చెప్పినా కూడా మరి అధికార పార్టీలో ఏమీ స్పందన లేకపోగా రోజు రోజుకి అది ఇంకా పెరిగి ఇప్పుడు ఏ స్టేజ్కి వచ్చిందో ప్రజలందరూ చూస్తూనే ఉన్నారు. ఎన్ని స్కాములు జరిగినాయి, ఏం జరిగిందో మనం చెప్పక్కర్లేదు, వాళ్ళలో వాళ్ళే చెప్పుకుంటున్నారు. అటువంటి పరిస్థితుల్లో మరి ఈ సింగరేణిని కాపాడుకోవాలి ఇక్కడ. ఎందుకంటే మాకు గురుతరమైన బాధ్యత ఏంటంటే మా పెద్దలు శేషగిరిరావు గారు లాంటి వాళ్ళు, మగ్దుం మొయినుద్దీన్ లాంటి వాళ్ళు ఎంతోమంది ప్రాణత్యాగాలు చేసి సింగరేణిని ఆనాడు మరి ప్రభుత్వ రంగ పరిశ్రమగా తీసుకొచ్చారు. అలాంటి ప్రభుత్వ రంగ పరిశ్రమ ఇవాళ వ్యక్తుల స్వార్థం కొరకు బలిగాటం అనేది కరెక్ట్ కాదని మేము కూడా ట్రేడ్ యూనియన్గా కూడా దీన్ని వ్యతిరేకించాం. ఇవాళ భవిష్యత్తులో ఈ సింగరేణిని కాపాడుకోవడానికి కానీ భవిష్యత్తు కార్యకలాపాల్లో కానీ మేము కలిసి పనిచేయాలని చెప్పేసి కూడా నిర్ణయించుకున్నాం. ఈ మున్సిపాలిటీ మున్సిపల్లో క్యాతనపల్లి మున్సిపాలిటీలో టీఆర్ఎస్ అభ్యర్థి చైర్మన్గా ఉంటారు. మేము కూడా గౌరవప్రదమైన స్థానాలు తీసుకొని మా మెంబర్స్ కూడా ఉండి మంచి పరిపాలన మళ్ళీ క్యాతనపల్లి ప్రజలకు అందించాలనే సదుద్దేశంతో మేము ఈనాడు మేమిద్దరం కలిసి రెండు పార్టీలను కలిసి పనిచేయాలని చెప్పేసి నిర్ణయించాం. మళ్ళీ అదే పద్ధతుల్లో మన రామకృష్ణాపురం అట్లనే క్యాతనపల్లి మున్సిపాలిటీ ఇంకా అభివృద్ధి జరగాలి. అట్లనే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సింగరేణి కార్మికులు కావచ్చు, ఇతర ప్రజలందరికీ కూడా న్యాయం జరిగేటట్టు ఉండాలి అని అంటే టీఆర్ఎస్ పార్టీ చైర్మన్గా మేము మెంబర్స్గా ఉండి చేస్తే బాగుంటుందని ఆలోచనతో చేసినందుకు మీరు అందరూ కూడా ప్రజలందరూ కూడా సహకరించి ఈ యొక్క కూటమి ఏదైతే టీఆర్ఎస్ సిపిఐ కలిసి చేస్తున్నామో దీని విజయానికి మీరందరూ కూడా సహకారం అందించాలని చెప్పేసి మీ అందరి తరపు మా అందరి తరపున ప్రజలకు విజ్ఞప్తి చేస్తాం.